Anantapur rural మండలం పాపంపేట గ్రామంలో షోత్రియం భూములకు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పాపంపేట పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సేవ్ పాపంపేట సమావేశం ఏర్పాటు చేశారు కమిటీ సభ్యులు. ఇటీవల షోత్రియం భూములు జీపీఏ ద్వారా రిజిస్ట్రేషన్ జరిగాయని ఆరోపించారు. Anantapur శివారున ఉన్న పాపంపేటలో దశాబ్దాల నుంచి ఇళ్ల స్థలాలు కను కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇళ్లు కూడా నిర్మించుకున్నారు. కానీ ఎన్నడూ రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి ఇబ్బందులు ఎదుర్కాలేదు. ఇప్పుడు ఉన్నట్టుండి డెబ్బై ఏళ్ల తర్వాత ఆ భూములకు వారసులంటూ ఒకరు వచ్చారు. తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలోని ఊరంతా తమ పూర్వీకులదేనంటూ అన్నారు ఆయన. ఆ భూమిలో కొంత మాత్రమే ఇతరులకు అమ్మారని, మిగిలిన భూమిపై హక్కు తమకే ఉందంటూ ఇద్దరి పేర్లతో జీపీఏ చేశారు. నలభై రెండో సర్వే నెంబర్లు వేసి ఖాళీ స్థలాలు బోర్డులు పాతించారు. దీంతో దశాబ్దాలుగా పాపంపేటలో నివాసాలు ఏర్పాటు చేసుకున్న వేల కుటుంబాలకు కంటి మీద కునుకు కరువైంది. మరోవైపు భూ వివాదం కారణంగా క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. రెవెన్యూ శాఖ తమ పరిధిలోది కాదంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే తమకు న్యాయం చేయాలని అధికారులు పట్టించుకోకుండా కోర్టులో తేల్చుకోవాలని చెబుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు పాపంపేటలో భూమికి సంబంధించిన వారు వివిధ దశల్లో తమ భూములు అమ్ముకున్నారు. భూమి కొన్నవాళ్లు ప్రభుత్వం నుంచి రైతువారీ పట్టా కూడా పొందారు. అయితే పంతొమ్మిది వందల యాభై రెండు డాక్యుమెంట్స్ ఆధారంగా జీపీఏ ద్వారా అక్రమ రిజిస్ట్రేషన్కు పాల్పడుతున్నారు. వారికి Anantapur సబ్ రిజిస్టర్, జిల్లా రిజిస్టర్ భార్గవ్ అనధికారికంగా సహకరిస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఇప్పటికే ముప్పై ఐదు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ జరిగింది. మరో రెండు వందల తొంభై ఆరు ఎకరాల భూమి కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్లు అరికట్టాలని, అవినీతికి పాల్పడుతున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పాపంపేట గ్రామస్తులు.
ఎవరైతే కొన్నా ఈ గ్రామాన్ని ఇనాం ల్యాండ్ని ఎవరైతే కొన్నారో ఆ కుటుంబం సభ్యులు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల యాభై రెండు యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల పది నుంచి అరవై నాలుగు వరకు వివిధ వివిధ డాక్యుమెంట్ల ద్వారా ప్రజలకు మొత్తం వివిధ డాక్యుమెంట్ల ద్వారా ఇప్పటికీ అమ్మారు. అయినా కూడా తర్వాత ఇప్పుడు వచ్చి పంతొమ్మిది వందల యాభై రెండు డాక్యుమెంట్ను బేస్ చేసుకొని పెద్ద ఎత్తున రైతువారు పట్టాలు పొందిన వ్యక్తులు కాకోకుండా ఆ గతంలో ఉన్న వారసులు అని చెప్తూ వస్తున్న వాళ్ళకి పెద్ద ఎత్తున జీపీఎల్ వాళ్ళ కుటుంబ సభ్యులతో జీపీఎల్ రైజ్ చేయడము, ఇప్పటికే దాదాపు ముప్పై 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 ఐదు ఎకరాలు జీపీఎల్ ఇప్పటికే రిజిస్టర్ చేశారు. మరి దగ్గర దగ్గర రెండు వందల తొంభై ఆరు ఎకరాలు ఒక డాక్యుమెంట్ నుంచి పెండింగ్ డాక్యుమెంట్ రిజిస్టర్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి కీలకంగా సహకరించిన జిల్లా ఇప్పుడున్న జిల్లా రిజిస్టర్ ఎవరైతే బార్గా ఉన్నాడో అతని మీద కఠిన చర్యలు తీసుకుని అతన్ని డిస్ప్యూట్ చేసి అతన్ని బాధ్యతల నుంచి తప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈ మా మండలి సర్వే రిపోర్ట్లు ఇస్తున్న మండలి సర్వే.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇనాం చట్టాన్ని రద్దు చేసి రైతువారి పట్టాలు మంజూరు చేసింది అప్పటి ప్రభుత్వం. అయితే గొల్లపల్లి, రాచూరి కుటుంబాల నుంచి భూములు కొన్న వారంతా రైతువారి పట్టాలు పొంది వాటిని ఇళ్ల స్థలాలుగా మార్చి విక్రయించారు.
అలా పాపంపేటలోని తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు పదుల సంఖ్యలో చేతులు మారాయి. పంతొమ్మిది వందల యాభై రెండులోని డాక్యుమెంట్ ప్రకారం తమ భాగంగా వచ్చిన ఐదు వందల యాభై ఎకరాల్లో కొంతే విక్రయించామని, మిగిలిన భూమిపై హక్కులు తమకే ఉన్నాయని రాచూరి సుబ్రహ్మణ్యం కుమారుడు రాచూరి వెంకటకిరణ్ చెబుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ హయాంలో ఓ స్థిరాస్తి వ్యాపారికి అగ్రిమెంట్ రాసిచ్చారు. తర్వాత ప్రభుత్వం మారడంతో అగ్రిమెంట్ నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మళ్లీ ఇరవై రెండు ఎకరాలను శ్రీరాములు, వెంకట చౌదరి అనే వ్యక్తులను Rachuri Venkata Kiran general of power of attorney చేసిచ్చారు. వెంకట కిరణ్తో జీపీఏ చేసుకున్న వ్యక్తులు ఆ భూమి కోర్టు పరిధిలో ఉందని పేర్కొంటూ ఖాళీ స్థలాల్లో హెచ్చరిక బోర్డులు పాతారు.
భూమిని అన్యాయంగా అక్రమంగా కొద్దిమంది వ్యక్తులు అన్యాక్రాంతం చేసి ఈ భూమి మాది అని ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ క్రియేట్ చేసి ఒక విఆర్ఓ రెవెన్యూ ఆఫీసులోన, రిజిస్టర్ ఆఫీసులోన అన్ని చోట్ల ఒక ప్రీ ప్లాన్గా వాళ్ళు కోర్టుకి ఏమేమి సబ్మిట్ చేయాలో అవన్నీ కింది స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు టోటల్ ప్రీ ప్లాన్డ్గా అంతా రెడీ చేసి హైకోర్టుకి తప్పుడు సమాచారం సమర్పించి ఈరోజు ఇక్కడ పాపంపేటలో నివసిస్తున్నటువంటి దగ్గర దగ్గర పదివేల కుటుంబాల నివాసం ఉన్నటువంటి ప్రజలను అందరినీ.